వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు. సాధిస్తాం సాధిస్తాం రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం రామారావు గారి ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో మరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే అందరి సమక్షంలో ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోగానే ఈ రాక్షస పాలనని తట్టుకోలేక చాలామంది పార్టీకి దూరంగా ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నలుగురు నాలుగు దిక్కుల తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మార్గాల్లో పయనించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని వాళ్ళు చేసినటువంటి త్యాగం ఏదైతే ఉందో దానికి ప్రతిఫలంగానే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇది ఒక జాతీయ పార్టీ. ఎందుకు జాతీయ పార్టీ అన్నానంటే పైన ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం పార్టీ మద్దతుతో నడుపుతున్న సందర్భాలు అనేక సార్లు ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అనుకుంటే అది వారి తెలివి తక్కువ తనం. అలాగే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకి మంచి ఇమేజ్ ఉంది. ఇవన్నీ కాకుండా రెండు వేల ఎనభై రెండవ సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికి పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అయింది. ఆ పండక్కి కూడా రెడీగా ఉన్నాడు ఒక నాయకుడు. ఆ నాయకుడు దేవాంశ్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చరిష్మాతోనే తెలుగుదేశం పార్టీ ఉంది. అలాగే లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేసి పార్టీని నాయకత్వాన్ని నడపగలిగాడు. కాబట్టి ఇది వారసత్వ పార్టీ అనుకుంటే అది కరెక్ట్ కాదు. చరిష్మా గల నాయకుడు పార్టీని నడపడానికి ఉండాలి. ఆ చరిష్మా నారావారి కుటుంబంలో ఉంది, ఆ జీన్స్ నారావారి కుటుంబంలో ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఎనభై రెండవ సంవత్సరంలో మాత్రం వంద రోజుల పండుగ దేవాంశ నాయకత్వంలోనే ఉంటుంది. ఇదేమి వాళ్ళ కుటుంబాన్ని పొగిడి పదవులు సంపాదిద్దాం అనేది మాత్రం కాదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పదవులు ఏం లేవు. ఆ వచ్చే పదవులు ఎమ్మెల్సీలు మొన్నే అయిపోయాయి. మేము తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అంకిత భావంతో పనిచేస్తాం. కాబట్టి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రజల ఆదరాభిమానాలు ఎలా ఉంటాయో తెలియచెప్పడానికి రెండు వేల ఎనభై రెండవ సంవత్సరంలో దేవాంశ్ సారథ్యంలో వంద రోజుల పండుగ ఘనంగా ఆ రోజు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా సరే ఈ పండుగ జరుగుతుందని తెలియజేస్తారు.